ఈరోజు మహానుభావులు శ్రీగా కీర్తిశేషులు గౌరవనీయులు జ్యోతిరావు పూలే గారి నూట ముప్పై నాలుగవ వర్ధంతి సందర్భంగా వారిని స్మరించుకుంటూ, వారు ఒక సంఘకర్త, ప్రజలకు సాంఘిక న్యాయం జరగాలని చెప్పి, దేశంలో కుల వ్యవస్థ ఉండకూడదని, అంటరానితనం ఉండకూడదని, అందరూ సమానంగా జీవించాలని, అదేవిధంగా ఎన్నో ఉద్యమాలు తీశారు. వాళ్ళు న్యాయ పోరాటం చేశారు వెనుకబడిన కులాల వారికి, మైనార్టీలకు, అదేవిధంగా ఎవరైతే దళిత పీడిత వర్గాలు ఉన్నారో వారందరి కృషి కోసం ఎంతో, వారి అభివృద్ధి కోసం ఎంతో పాటుపడిన మహా వ్యక్తి. అదేవిధంగా అందరూ కూడా చదువు కూడా ఉండాలా, చదువు ఉంటేనే ఏదైనా సాధించగలుగుతామని చెప్పి మరి సంఘంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చి మహానుభావుడు శ్రీ జ్యోతిరావు పూలే గారు. వారితో పాటు వారి సతీమణి కూడా ఉద్యమంలో పాల్గొని వాళ్ళకు మహిళలకు వారు ఆ రోజుల్లో మనకు తెలుసు, చాలా దాదాపుగా నూట యాభై సంవత్సరాల క్రితం మహిళలకు ఎవరైతే వితంతులు ఉన్నారో వారికి మళ్ళీ వివాహం చేయాలా, వారి చదువులో ముందుండాలా, చదువు ఉంటేనే ఇదంతా సాధించగలుగుతారు మహిళలు అని చెప్పి మరి ఆ రోజుల్లో మహిళల్లో అక్షరాస్యత బాగా ఉండేది, బొత్తిగా ఉండేది కాదు, దాదాపు పది పదకొండు పన్నెండు శాతం కూడా ఉండేది కాదు. అటువంటిది ఆమె ఉద్యమాన్ని తీసుకొచ్చి ఈరోజు మహిళలు కూడా చైతన్యపరిచేందుకు ఈరోజు మహిళలు అన్ని రంగాల్లో కూడా ముందుకుండి మొగులతో పాటు వారు కూడా పనిచేయడం జరుగుతూ ఉంది. దీనికి నాంది పలికిన మహా వ్యక్తి మరి బాబా సాహెబ్ ఫులే గారు. ఎందుకంటే అంబేద్కర్ గారు కూడా అక్కడే జన్మించినారు, వారు అక్కడే జన్మించారు. ఉద్యమకారులంతా మహారాష్ట్ర నుంచి రావడం జరిగింది. ఎన్నో రిఫార్మ్స్ తీసుకొచ్చారు మహానుభావుడు. వాళ్ళు అటువంటి వారిని మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈరోజు వారికి ఘనమైన మనం నివాళి అర్పించడం. కాబట్టి ఇక్కడ పాల్గొన్న అందరూ కూడా వారిని స్మరించుకుంటూ మనం అందరూ కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని చెప్పి వారి ఆదర్శాలుగా వారిని ఆదర్శంగా తీసుకొని మనం ముందుకు సాగవలసిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.